అల్పపీడన ప్రభావంతో తెలుగు తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు దంచుకొడుతున్నాయి. తెలంగాణలోని మూడు జిల్లాలకు ఆరెంజ్, పదమూడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించింది. ఇక భారీ వర్షాల నేపథ్యంలో జీహెచ్ఎంసీ అలర్ట్ అయింది. జీహెచ్ఎంసీ, ఆర్డీఎఫ్ అలాగే రంగంలోకి దిగాయి. అనవసరంగా ఇళ్ల నుంచి బయటకు రావద్దని సూచిస్తున్నారు అధికారులు. జీహెచ్ఎంసీ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు అధికారులు.
ఎక్కండి.